Friends, good evening. ఈరోజు మా వారు ఏదో స్నాక్స్ చేస్తున్నారు పిల్లల కోసం. ఏం చేస్తున్నారో మీకు చూపిస్తాను, పదండి. ఫస్ట్ రొయ్యలంట, రొయ్యలు తీసుకున్నారు. కొన్ని ఏమో బంగాళదుంపలు ఏదో సన్నగా స్లైడ్స్ లాగా కోసారు. ఇంకా కొన్ని ఏమో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా స్లైడ్స్ లాగా కోసారు. ఈ మూడు ప్రిపేర్ చేసి పెట్టాడు ప్రజెంట్. తర్వాత ఇంకేం చేయబోతున్నారో మళ్ళీ నేను చూపిస్తాను మీకు. కొంచెం శనగపిండి, కొంచెం మైదాపిండి తీసుకున్నారు. ఇంక ఇప్పుడు ఇందులో ఏం మిక్స్ చేస్తాడో చూద్దాం. దీంట్లో కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం చికెన్ మసాలా వేశాడు. ఈయన ఈ రెసిపీ ఎక్కడో యూట్యూబ్లో చూశాడంట. ఇప్పుడు వాళ్ళ పిల్లల కోసం తయారు చేస్తున్నాడు. చూద్దాం ఇది ఏమైద్దో. అయిన తర్వాత అవుట్పుట్ కూడా చూపిస్తానులేండి. ఇప్పుడు ఈ రెసిపీ రాకపోతే కదా సంగతి, యూట్యూబ్లో వచ్చినట్టు వచ్చింది బుజ్జి మనకి. అది ప్రొఫెషనల్స్. ఇప్పుడు మా వారు పాప యూట్యూబ్లో చూసి వాళ్ళ పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాడు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కలిపాడు. ఇప్పుడు నెక్స్ట్ బంగాళదుంప వేస్తాడేమో చూడాలి. బంగాళదుంప స్లైడ్స్ కూడా వేసేసాడు. ఏమైద్దో ఇంక ఇప్పుడు అది. ఆలు slides and onion slides and పచ్చిమిర్చి స్లైడ్స్ అన్నీ కలిపాడు. ఓకే, ఒక స్ట్రక్చర్ అయితే వచ్చింది మంచిగా. ఇప్పుడు రొయ్యలు వేస్తాడేమో. ఇవి వేడి నీళ్ళల్లో వేశారు రొయ్యలు, చూడండి గట్టిగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిలో వేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ కలపడమే. ఇంకా కలిపి పకోడీలాగా వేస్తాడేమో మరి, నేనైతే అదే అనుకుంటున్నాను. ఇది బియ్యం పిండి అండి, వేయడం మర్చిపోయాడంట, లాస్ట్లో వేశాడు మా వారు. ఆయిల్ డీప్ ఫ్రై అయింది, వేస్తున్నాడు చూడండి. ఆయిల్ వేడెక్కింది, ఆయిల్లో డీప్ ఫ్రై. కానీ మామ నిన్నెవరు మామ ఆపేది. స్నాక్ ఏమైద్దో చూడాలి ఇప్పుడు. ఇలా వచ్చినాయి వేగేసరికి ఇంకా టేస్ట్ ఎలా ఉండిద్దో మీకు చూసి చెప్తా నేను. బాగుంది కలర్ అయితే, చూడటానికైతే కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ ఇప్పుడు మా పిల్లలు చూసి చెప్తారు. మీ నాన్న చేసిన స్నాక్స్ ఎలా ఉన్నాయి చెప్పు. స్నాక్స్
బాగుంది.
బాగుందా?
చూడ.